గణేష్ చతుర్థి ఉత్సవాల సందడి దేశవ్యాప్తంగా ప్రారంభమవుతున్న నేపథ్యంలో Visakhapatnamలోని గాజువాకలో ఈసారి వినాయకుడు అత్యంత విశిష్టంగా దర్శనం ఇవ్వనున్నారు. ప్రతి సంవత్సరం ప్రత్యేకతను సంతరించుకునే గాజువాక ఉత్సవ సమితి ఈసారి శ్రీ సుందర వస్త్ర మహాగణేష్ పేరిట వినూత్న ఆలోచనతో ముందుకొచ్చింది. లంకా గ్రౌండ్ లో 90 అడుగుల ఎత్తుతో వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ప్రత్యేకత ఏమిటంటే ఈ గణేశుణ్ణి సంపూర్ణంగా లక్ష చీరలతో తయారు చేయబోతున్నారు. ముంబై, చెన్నై, సూరత్ తదితర నగరాల నుంచి సేకరించిన పలు రకాల చీరలతో గణనాథుణ్ణి అద్భుతంగా అలంకరించేందుకు భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. గతంలో 117 అడుగుల గణేశ విగ్రహాన్ని ప్రతిష్ఠించి రికార్డు సృష్టించిన గాజువాక నిర్వాహకులు ఈసారి మరో విభిన్న ప్రయత్నంతో భక్తులను ఆకట్టుకోవాలని సంకల్పించారు. తొలుత ఆహార పదార్థాలతో విగ్రహాన్ని తయారు చేయాలనే యోచన చేసిన అవి ఎక్కువ రోజులు నిలవవని నిర్ణయించి చీరలతో ఏర్పాటు చేయాలని తుది నిర్ణయం తీసుకున్నారు. ఈ వినాయకుడికి అభిషేకం కోసం టన్నుల కొలతలో పసుపు, కుంకుమ, విభూది, పువ్వులు సిద్ధం చేయనున్నారు. ఇక నిమజ్జన సమయంలో వినాయకుడికి ప్రత్యేకంగా తయారు చేసిన 5 టన్నుల భారీ లడ్డూను సమర్పించనున్నారు. ఈ విగ్రహ నిర్మాణానికి ఉపయోగించిన లక్ష చీరలను నిమజ్జనం అనంతరం భక్తులకు పంపిణీ చేయాలనే ఆలోచనను కూడా నిర్వాహకులు ప్రకటించారు. ఇది భక్తులకు స్మరణీయంగా మిగిలిపోతుందని భావిస్తున్నారు. చీరలతో తయారయ్యే గణేష్ విగ్రహం దేశంలో తొలిసారి ఏర్పడుతుండటంతో ఇది విశాఖ నగరానికి గర్వకారణం అవుతోందని నిర్వాహకులు తెలియజేశారు. పర్యావరణాన్ని దృష్టిలో ఉంచుకొని రూపొందించిన ఈ వినాయక విగ్రహం భక్తి శ్రద్ధతో పాటు సాంస్కృతిక వైవిధ్యాన్ని చాటుతుంది.